బండి మీద వచ్చిందా చూసి అదిగో
హాయ్ అండి, hi hello, how are you, welcome to my channel Leela Veela.
మళ్ళీ ఈడి విండోలోంచి రావడా?
అదిగో చూడ కింద చూడు, అదిగో.
Uppada beach ఏదైతే ఉందో అదండి, మేము దగ్గర నుంచి అయితే వెళ్తున్నామండి. అది ఏంటంటే ఆ వాటరు మా మీద నుంచి వెళ్ళేలాగా మేము అంత దగ్గరగా అయితే
ఒక అతనే ఉన్నారు, కూడా కొడుకున్నాడు కదా.
అయ్యో బాబాయ్, రోడ్డు చాలా దారుణం.
వెళ్తున్నాము. అప్పుడు ఫ్లోటింగ్ అయితే చాలా ఇదిగా ఉంది.
మార్నింగ్ మొన్న వెళ్ళినప్పుడు కూడా మనకు లేదు కట్టాడు ఇంత అలాగా.
ఆ వాటర్ ఒక్కొక్కసారి ఆ వాటర్ కొడుతున్నాడు అప్పుడు చూసారా మసగ్గా కూడా కనిపిస్తుంది.
వచ్చేస్తుందండి, వచ్చేస్తుంది. మనం బాగా తెల్లజామున వెళ్ళాం తెలిసినప్పుడు
ఈ కెరటాలు అయితే మీకు దగ్గరగా చూపించాలనే
కదా. కొట్టగా
అదిగో.
ఉద్దేశంతో మేమైతే ఇంత రిస్క్ అయితే
వచ్చేస్తుంది, గట్టిగానే ఉంది.
రాళ్ళు వచ్చేస్తాయి. అది కాదు ముందు ఎదరకూడదు.
చేసామండి. ఈ రాళ్ళు కూడా వచ్చి కొట్టేస్తున్నాయి అన్నమాట, రాళ్ళు
ఈ రాళ్ళు మీద పడిపోతాయి వచ్చి.
అది ఫోర్స్ ఎక్కువ ఉందంటేనే.
కూడా దొర్లిపోతున్నాయండి. వాటర్ కూడా చాలా టంగుమని సౌండ్ వచ్చేలా వస్తుందన్నమాట.
అది ఇంకోటి వస్తుంది డాడీ.
వద్దు,
అయితే లాస్ట్ వరకు అయితే
మళ్ళీ తడాల
మళ్ళీ కొట్టించుకోవాలని లేదు.
చూడండి, చాలా బాగుందండి. కాకపోతే కానీ మధ్య
ఇప్పుడు అయ్యేదాకా ఎట్లా బాబు.
ఎత్తేసా.
ఈడు విండోలోంచి వచ్చింది మళ్ళీ డాడీ.
మధ్యలో మాకు కొంచెం భయం కూడా వేసింది. నాకైతే కిందకి దిగి వీడియో తీయాలి అనుకున్నాను, కానీ మా వాళ్ళు అయితే ఒప్పుకోలేదు.
అయ్యి బాబు.
మన కోసమే.
మాకైతే ఆ వాటర్లోంచి సముద్రం మధ్యలోంచి వెళ్తున్నట్టు అనిపించిందండి.
మళ్ళీ పొద్దున ఏముండదు, 5 గంటలకి ఏముండదు పొద్దున్నే. ఇప్పుడే.
మనం ఆ టైంకి వెళ్ళాం కదా లాస్ట్ టైం.
మన ఆట.
అప్పుడు ఏముండదు మరి, ఇప్పుడే ఉంటది.
అదిగో.
ఇక బండి మీద చూసి తడిసిపోతారా ఇలా వెళ్ళి వాళ్ళు? ఎక్కడికైనా పని మీద వెళ్ళి వాళ్ళు మేకప్లు వేసి వెళ్ళారు.
అమ్మ అంటాడు.
ఈ టైం వెళ్తుంది, మేకప్ వేసి వెళ్తారు. ఇక రాళ్ళు చూడు, ఎన్ని రాళ్ళు వచ్చింది, రాళ్ళు
డాడీ, వీటి వల్ల టైం సెన్స్ తెలుసా కదా అందరికీ, పొద్దున్నే వెళ్ళిపోతారు.
అదో డాడీ డాడీ రాలేదు, వచ్చేసింది.
వచ్చేసింది. పార్కులు కొట్టాలి, ఇంకా నాలుగు కొట్టలేదేమో. అదే కెమెరాలు అంటే బయట దూకుందంటే ఇక
అదిగో.
రాలేదండి.
అది చివరికి వెళ్ళిపోయారు.
వాళ్ళు చూసుకుని వెళ్తున్నారు, వాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు లోపల వేస్తారు.
విండో వెంటనే అవ్వదు, వచ్చేది.
లేదు, విండో ఒక్కొక్క ఒక్కొక్కలా మంది తిప్పాలి ఒక్కొక్క దానికి.
ఒక అదైనా అంత స్పీడ్గా అవ్వదు.
అమ్మాయి గమ్మున వెళ్తుంది, గమ్మున ఇంకా బాగుంటున్నది. రాళ్ళు ఎంతమంది రాళ్ళు వచ్చేస్తాయి బయట కూర్చుని.
ఎత్తే లోపుల్లో అది వచ్చేస్తాయి నీళ్ళు.
చాలా రాళ్ళు పడిపోయినాయి కదా డాడీ.
వెళ్ళి తొక్కలో తీసారు పిల్లలకు వెనకలేదు బొక్క ఎక్కాడు ఇక్కడ.
మళ్ళీ కార్ డ్రైవ్ చేస్తే మళ్ళీ చేస్తున్నారు అది ఇంకా.
వ్లాగ్స్ అన్న చేస్తున్నారేమో డాడీ.
డాడీ అసలు ఏం పెద్దది వస్తుంది ఇప్పుడు.
అలా చేయొచ్చు కదా.
అమ్మా చూడు.
వచ్చేసింది పెద్దది, తడిసిపోయాం.
ఏంటి? ఆగు అయింది.
ఆ, ఆ.
అమ్మా, ఇప్పుడు లైవ్ చేయొచ్చు కదా.
అలా అలా చూడు.
అలాంటివా? అర్జెంట్గా నువ్వు.
ఒకసారి లైవ్ చేసి తడిచిపోయాను అనుకో, లైక్లే వేస్తారు.
నిజమే మరి వచ్చినాయి కదమ్మా.
అదే అండి ఇప్పుడు దిగితే
చూసానండి, ఏంటా అని చూద్దాం కదా మన చుట్టుపక్కల నుంచి బాగుంటుంది కదా.
రావడాడి.
అత్తే.
అప్పుడే సబ్స్క్రైబర్స్ 3 మంది.
ఇంకా ఇందులో దిగండి.
ఇక్కడ కూడానా?
ఆ బ్రిడ్జి నుంచి వెళ్ళేవాళ్ళు ఆ అవతలకు ఉండేది, అక్కడ ఉంది, ఇక్కడ దాకా కొత్త బ్రిడ్జి ఇక్కడ దాకా వచ్చింది ఇది.
అదిగో.
కింద నుంచి కాదు, పైనుంచి వచ్చేస్తుంది నీళ్ళు తెలుసు. డాడీ అది లోతుంటుందా?
ఏది?
ఆ వెనకాల బ్రిడ్జ్ కింద వాటర్.
ఉండదు.
అయితే దిగచ్చు గీత సరదాగా.
నువ్వు దిగు, కొట్టుకుపోతా.
ఏం కాదు. డాడీ నచ్చి మీ నేర్పించు.
నేర్చుకో వెళ్ళి చాలా.
నేర్పించు డాడీ, నేర్చుకున్నా.
ఇక మొగల పువ్వు చెట్టు అంటే ఇదిగో ఇదే.
దాని వల్ల యూజ్ ఏంటి డాడీ?
మొగల పొదలు.
చాలా వాసన ఎక్కువ వస్తుందమ్మా పాములు వచ్చేస్తాయి.
ఒకసారి ఓపెన్ చేస్తుందేమో చూస్తానే.
ఇప్పుడు ఏమంటదా, పొత్తు పైన కాస్తుందమ్మా, చిన్న పువ్వు కాస్తుంది అంటే అది మొగల పువ్వు. ఇది ఆ పొత్తులాగే ఉంటది.
అదిగో అదిగో కనిపించింది పువ్వు. అదిగో అదిగో అక్కడ ఒకటి ఉంది.
గడట్లో కోసుకోవచ్చు. అలాంటి పైన చిగురుల్లో ఉంటాయి.
వాసన వస్తుంది.
డాడీ.
పాములు వచ్చేస్తాయి.
రైస్ ఇది పొత్తులు తీసి దాంట్లో వాడతారు, పెర్ఫ్యూమ్లు వాడతారు.
నేను ఇంటికి వెళ్ళి చూస్తాను.
అది డాడీ, డాడీ, అది చూడు.
ఈ రూట్లోనే కదా?
కూడా వాడారు.
అది అది.
అది ఏం రాదండి.
డాడీ, రూట్లో వస్తాం.
వచ్చేద్ది. వచ్చేసింది.
మళ్ళీ ఇలాగే వస్తాం.
అయితే అప్పుడు ఆగుదాం డాడీ.
ఈ కోయిన ఎవరు పాములు ఉంటాయి అన్నారు కదా.
పాములు ఎలా పోతా, పైన ఉంటాయి, కిందకి ఏం వాసన రావు. అదేం వాసన కాదమ్మా, పైన చిగురులో ఇది ఏది, ఇది ఉంది కదా మన ఇది పైనాపిల్ పొత్తు వస్తుంది లోపల నుంచి.
ఆగో ఉంది, ఇలానే ఉంది.
అలా రావాలి, అప్పుడు వచ్చాక అది స్మెల్ వస్తుంది. అది అలాంటిది ఎక్కడైనా కనపడితే కనపడుతుంది అనమాట. కొంచెం ఇక్కడ కోసేస్తారు, అప్పుడు ఆల్రెడీ ఇలా అమ్మేస్తారు, ఇక్కడ కోసేసారు.